జై శ్రీరామ్ అండి అందరికీ. సో నేను ఈ రోజు నుంచి ఒక నీతి నేర్చుకొని ఫాలో అవుదాం అనుకుంటున్నాను. కరెక్టో కాదో మీరు చెప్పండి. ఏంటంటే కలికాలం అని ఊరికనే అనరు కదండి. కలికాలంలో ఎలాంటి వాళ్ళు చలామణిలోకి వస్తారంటే చుట్టూ చూసే 100 మందిని మోసం చేసే నైపుణ్యం ఉండాలి. అలానే మనల్ని నమ్మి వచ్చిన వాళ్ళని నట్టేట్లో ముంచే తెలివి ఉండాలి. ఏదైనా ఆపద సమయంలో పక్కనున్న నిజాయితీ వాడి మీద కూడా నింద వేసేసి మనం ఎస్కేప్ అయ్యే తెలివితేటలు ఉండాలి. వందల మందిని మోసం చేసే తెలివితేటలు ఉండాలి. పక్కోళ్ళ దగ్గర నుంచి 1,00,000 రూపాయలు వాళ్ళు చూస్తుండగానే లాక్కొని వాళ్ళకి 100 రూపాయల ముష్టేసేసి ఇంకా నీకు ఇదే నేను దానం చేసేసాను, దండం పెట్టుకోపో జీవితాంతం అంటే వాళ్ళు కూడా అలాగనే ప్రభు దండం పెట్టుకుంటానని దండం పెట్టుకొని జీవితాంతం గుర్తుంచుకుంటారు అదే 100 రూపాయలు ఇచ్చారని. కానీ వాళ్ళ దగ్గర 1,00,000 రూపాయలు తినేసామని గుర్తుండదనమాట. సో అలాగా కలిదేవుడు అనేది ఇలా కలి రాక్షసుడు, దేవుడు కూడా కాదు, కలి అంటే ఇక రాక్షసత్వమే కదా, బాగా ఏలుతుందనమాట జనాల్ని. సో అలాంటి నైపుణ్యం ఉన్న వాళ్ళని కలి రాక్షసుడు బాగా ఎదుగుదల బాగా రప్పిస్తాడనమాట. ఏంటంటే వాళ్ళకే మంచి పేరు వస్తుంది, వాళ్ళకే మంచితనం అనే గుర్తింపు ఉంటుంది. అలాంటి వాళ్ళనే జనాలు కూడా నమ్ముతారబ్బా. నీతిగా నిజాయితీగా ఉండే వాళ్ళని జనాలు ఎవరన్నా నమ్ముతారా? ప్రమోషన్స్, ఫేక్ ప్రమోషన్స్ చేసే వాళ్ళని నమ్ముతారు. ఒకళ్ళ దగ్గర డబ్బులు లాక్కొని ఆ డబ్బులు ఇవ్వకుండా, ఆన్సర్ చేయకుండా, బ్లాకులు చేసి కాల్స్ ఎత్తకుండా, వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళని మళ్ళీ తిట్టుకుంటూ వీడియోలు చేసే వాళ్ళని నమ్ముతారు. లేకపోతే అసలైన పూజా విధానం తెలియకుండా పిచ్చి పిచ్చి ఏదో నోటికొచ్చిందల్లా చెప్పే వాళ్ళని నమ్ముతారు. అసలు పూజ ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏం పద్ధతులతో చేసుకోవాలి, మనం ఎలా సంస్కారంగా ఉండాలి, ఎలా మాట్లాడాలి అనేది కూడా తెలియని వాళ్ళు చెప్తే ఇంక అదే కరెక్ట్ అన్నట్టు నమ్ముతారనమాట. ఇదే కదా కలికాలంలో నడుస్తుంది. మరి దానికి తగ్గట్టు మనం కూడా మారదామా వద్దా? మీరు చెప్పండి, చూసే ఆడియన్స్ మీరే చెప్పండి, మారదామా మనం కూడా? అలానే మారదామా? అలా మారితే మన ఇంటికి కూడా చాలామంది మంచిగా గెస్ట్లు వస్తుంటారు, పలకరిస్తుంటారు. మనకి ఇంకా ఫాలోయింగ్ కూడా బాగా పెరుగుతుంది అనమాట. చూసే వాళ్ళందరూ ఇంకా పిచ్చి పట్టినట్టు మన దగ్గరకు వస్తుంటారు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా మనల్ని బాగా నచ్చుతారు. మరి అంత ఫెసిలిటీ ఉన్నప్పుడు మనం అందులోకి వెళ్తే తప్పే ఉంది చెప్పండి. మరి మారదామా మనం కూడా? మనం మారలేం కదా. ఎందుకో చెప్పనా, మనకి బై బర్త్ అనేది ఆ లక్షణాలు వచ్చి ఉండాలి. మధ్యలో నేర్చుకుంటే వచ్చేది కాదండి. ఎప్పుడు కూడా మనకు కొన్ని ఉంటాయి పుట్టుకతో వచ్చినాయి, పుడకలతో కానీ పోవు అని చెప్పి మనకి కొన్ని మంచి లక్షణాలు దేవుడు అనేవాడు పుట్టుకతోటే ఇచ్చుంటాడు. అంటే ఒకళ్ళని మోసం చేయకూడదు, తప్పు అది. అలా తప్పు చేసే వాళ్ళని కూడా మనం అదుపులో పెట్టాలి, తప్పు చేయించకూడదు, కళ్ళ ముందు జరిగేదాన్ని అన్యాయం జరిగితే ఎదిరించాలి. ఇలాంటి లక్షణాలు కొన్ని మంచి క్వాలిటీస్ మనకి బై బర్తే ఇచ్చి పంపించినప్పుడు వీటి కోసం వాటి కోసం కూడా మనం మధ్యలో మారలేం, అవునా కదా?
నాకు తెలిసి అయితే నేను మారలేను. సో అందుకే నేను ఇట్లా వెనకాల పడిపోతూ ఉంటా అనమాట. నాకు మారడం నా వల్ల కాక నేను మారలేక కూడా. సో అలాగే నాలాగా ఉంటారు చాలామంది, చాలామంది నాలాగే ఉంటారు మోస్ట్లీ. అందుకే మనందరం కూడా ఎదగలేము. కానీ అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి వాళ్ళకున్న స్వభావాన్ని మార్చుకుంటారు కదా. ఊసరవెల్లి అంటారు. ఇప్పుడు ఊసరవెల్లి ఉందనుకోండి, అదేం చేస్తుందంటే ఆ కొమ్మ మీద ఉన్నప్పుడు ఆ కొమ్మ కలర్లోకి మారిపోతుంది. అలాగనే భూమి మీదకి రాగానే ఆ మట్టి ఏ కలర్ అయితే ఉంటుందో ఆ మట్టి కలర్లోకి మారిపోతుంది. అలానే ఒక పండు మీదో పువ్వు మీదో అది ఉందనుకోండి, సో దాని కలర్ వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. అక్కడున్న పరిస్థితిని బట్టి అక్కడున్న కలర్ని అనేది దాని బాడీ తీసేసుకుంటుంది. సో అలాంటి స్వభావం ఉన్న మనుషులు కూడా అంతే అండి. ఎప్పుడు వాళ్ళు కూడా ఏం మారరు. వాళ్ళకి పుట్టుకతో వచ్చింది, వాళ్ళకు కూడా పుడకలతో పోదు అని అంటారు కదా. మనుషులందరికీ అదే సామెత వర్తిస్తుంది కదా. సో వాళ్ళకి భయపడితే అలాంటి అలవాట్లు ఉన్నప్పుడు వాళ్ళు ఎలా మారుతారు చెప్పండి? మారే అవకాశం కూడా లేదు. పైగా నేనేదో గొప్పదాన్ని, నేనేదో ఇంకేదో ఆకాశం లెవెల్లో నేనున్నాను, ఇంకా నన్ను ఎవరు బీట్ చేయలేరు అన్నంత బిల్డప్ ఇచ్చుకుంటూ చక్కగా వీడియోస్ మీద వీడియోస్ చేసుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఇంకా అది కాక మనం ఫోన్ ఇంకొక విషయం చెప్పనా, వ్లాగర్స్ ఎలా ఉంటారో చెప్పనా. మనమేమో ఫోన్లలో మాట్లాడుకుంటామంట. మనం ఫోన్లలో మాట్లాడుకుంటూ అవతల వాళ్ళ బట్టలు సర్దొచ్చంట, ఇల్లు ఊడవచ్చంట, అంట్లు తోమవచ్చంట. మరి మనం మన ఫోన్లో మనం మాట్లాడుతూనే ఉండాలి. ఎందుకంటే రియల్ వాయిస్ కట్ చేసి వెనకాల డబ్బింగ్ చెప్తాం కదా. మనం ఫోన్లో ఎంత సొల్లైనా చెప్పుకోవచ్చు, ఎన్ని ఎకిలి మాటలైనా మాట్లాడుకోవచ్చు. కేవలం వీడియో ఏంటంటే మనం ఏం పని చేస్తున్నాం అనేది రికార్డ్ చేస్తుంది కాబట్టి మనం బట్టలు మడతా పెట్టొచ్చు, లేకపోతే అవి తీసేయొచ్చు, లేకపోతే అంట్లు తోమొచ్చు, బట్టలు ఉతకొచ్చు, ఇలాంటివి ఏవైనా చేయొచ్చు. వ్లాగింగ్ కదా అది, మరి దాన్ని తప్పు పట్టడానికి లేదు. ఎందుకంటే వాళ్ళు చేసే పిచ్చి పనులన్నీ చూడడానికి మనం ఉన్నాం కదా. ఇంకో విషయం అండి, స్టార్టింగ్లో చెప్దామనుకున్నాను, అసలు చెప్పలేకపోయాను. Thank you, thank you, thank you so much అండి. మీ అందరికీ హార్ట్ఫుల్గా చెప్తున్నాను, చాలా చాలా thanks అండి. మన సిను అయితే తనైతే అడిగింది, నిన్న క్వశ్చన్ కూడా చేసింది. తను వచ్చేసి 3 సార్లు అయితే ఇచ్చాను నేను, హైప్ అనేది ఇచ్చాను. సో 4th time కూడా ఇద్దామని ట్రై చేస్తే ఈ వీక్లీ 3 టైమ్స్ అని మాత్రమే చూపిస్తుంది అక్క, నేను ఆల్రెడీ ఇచ్చేసాను 3 టైమ్స్ మీకు అని చెప్పేసి కూడా చెప్పింది. Thank you, thank you so much, thank you అమ్మా. నిజంగా అసలు చాలా సంతోషం అనిపించింది. అలానే నిన్న చాలామంది అయితే మన వీడియోకి అయితే హైప్ అయితే కొట్టారండి. దాదాపు నియర్లీ 1 lakh దాకా పాయింట్స్ అనేవి రీచ్ అవ్వగలుగుతున్నాము. 93నో 94 వచ్చినట్టుంది నిన్నటి వీడియోకి. అసలు నిజంగా నేనైతే ఎక్స్పెక్టే చేయలేదు, చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అసలు చాలా ఎనర్జీ లాగా ఉంది. మీరందరూ అలా నాకు ఇవ్వడం అనేది చాలా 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 హ్యాపీగా అనిపించింది. సో ఈరోజు కూడా ఒక చిన్న ప్రాబ్లంకి సొల్యూషన్ అయితే చెప్తాను. ఇది మీ ఫ్రెండ్స్లో కానీ మీ రిలేటివ్స్లో కానీ ఎవరికైనా ఉన్నా కానీ ఈ వీడియో అయితే షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది. నిన్న వచ్చేసి ఒకళ్ళేమో మెలస్మా గురించి అడిగారు, ఒకళ్ళేమో పిగ్మెంటేషన్ గురించి అడిగారు మన కామెంట్ సెక్షన్లో. అయితే ఇక్కడ పిగ్మెంటేషన్, మెలస్మా అంటే రెండు ఒకే కోవకు సంబంధించే ఉంటుందండి. స్టార్టింగ్ మన స్కిన్ మీద ఎక్కువగా ట్యాన్ పేరుకుపోవడం వల్ల, అలానే మన హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ల వల్ల, మోనోపాజ్ దశకు వచ్చినప్పుడు, సో అలాంటి స్టేజెస్ వచ్చినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా స్కిన్లో ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఎక్కువగా పిగ్మెంటేషన్ సమస్యతో స్టార్ట్ అయ్యి అది ఆ తర్వాత కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మెలస్మా లాగా మారిపోతూ ఉంటుందన్నమాట. ఆ మెలస్మా అంటే మంగు మచ్చలు అనమాట. అవి ఎలాగంటే ఇక్కడ మనకి నోస్ సైడ్స్న చెంపల పై భాగంలో ఆ మెలస్మా అనేది ఉంటుంది, అలానే నోస్ మీద వస్తుంది, ఐబ్రో దగ్గర కూడా కొంచెం కొంచెంగా కనిపిస్తుంటుంది, ఫోర్ హెడ్ మీద కనిపిస్తుంటుంది, కొంతమందికి అయితే ఫేస్ అంతా కూడా వస్తుందన్నమాట. ఇవి రకరకాల ప్రాబ్లమ్స్ వల్ల అయితే వస్తాయి. సో ఇలాంటప్పుడు వీటికి సొల్యూషన్ ఏంటి అంటే, మనం ఒక స్టేజ్ వచ్చిన తర్వాత మనం తొందరగా పార్లర్స్కి అలాంటి వాటికి కూడా వెళ్ళము, ఎందుకంటే మనకి తెలియదు కాబట్టి. మన స్కిన్ మీద మనకు తెలియకుండానే డెడ్ స్కిన్ అనేది ఫామ్ అవుతూ ఉంటుందండి. ఇప్పుడు ఒక పాము ఉంది, దానికి స్కిన్ అనేది కుబుసం విడుస్తుంటుంది ప్రతి నెల, అంటే ఓల్డ్ స్కిన్ తీసేసి కొత్త న్యూ స్కిన్ అనేది వచ్చి అది పాత స్కిన్ని రిమూవ్ చేస్తూ ఉంటుందన్నమాట. సో అలాగనే మన స్కిన్ అనేది కూడా వేస్ట్ డెడ్ స్కిన్ అనేది మొహం మీద పేరుకుపోయి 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 దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. అయితే ఈ డెడ్ స్కిన్ ఎక్కువగా ఫేషియల్స్ అలాంటివి చేయించుకున్నప్పుడు డెడ్ స్కిన్ ఎరేజ్ చేస్తాము, బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ ఇలాంటివి ఏమున్నా ఎరేజ్ చేస్తాము. అండ్ స్కిన్ అనేది షైనింగ్గా ఉంటుంది, అంతా బాగుంటుంది. సో అయితే అంత బాగుంటుంది కాబట్టి వాళ్ళకి తొందరగా పిగ్మెంటేషన్ సమస్య, ఈ మెలస్మా సమస్య ఇలాంటివి రావు. అందులోనూ ఎక్కువగా వీటికి సంబంధించి ట్రీట్మెంట్స్ తీసుకునే వాళ్ళు ఎండలో ఎక్కువగా వెళ్ళరనమాట. ఎండలో ఎక్కువగా వెళ్ళకపోవడం ఒకటైతే, వాళ్ళు sunscreen lotions, moisturisers, body lotions ఇలాంటివి బాగా అప్లై చేసుకోవడం వల్ల కూడా మనకి ఆ ప్రాబ్లమ్స్ నుంచి సొల్యూషన్ దొరుకుతుంది. అయితే వీటన్నిటి గురించి తెలియని వాళ్ళు పాపం చాలామందే ఉన్నారండి, వాళ్ళకి తెలియదు దేనివల్ల వస్తుందనేది. అయితే వాళ్ళకి వన్స్ సొల్యూషన్ ఏంటి అంటే మీ అందరికీ చెప్తున్నా, బాగా ఎక్కువగా ఉన్నవాళ్ళు హెవీ ట్రీట్మెంట్కి వెళ్ళే పని లేకుండా గ్యాల్వానిక్ ట్రీట్మెంట్ అని దొరుకుతుంది, ప్రతి పార్లర్లో ఉంటుంది. సో గ్యాల్వానిక్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు దానికి సంబంధించిన సొల్యూషన్ ట్రీట్మెంట్ అయితే చేస్తారు, ఫేషియలే చేస్తారు. ఫేషియల్ కూడా గ్యాల్వానిక్ మిషన్ తోటి చేయడం అయితే జరుగుతుంది. ఇంకా కొంచెం ఖర్చు భరించగలిగితే హైడ్రా మిషన్లో కూడా మనకి ఫేషియల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, వాటితో చేసినా మంచి రిజల్ట్ అయితే వస్తూ ఉంటుంది. ఇప్పటికైనా నష్టమేమీ లేదు. మీ స్కిన్ అనేది ఎక్కువ కాకుండా, ప్రాబ్లం ఎక్కువ కాకుండా మీరు చాలా తక్కువగా అయితే తీసుకోండి. దీంతో పాటు ఒకవేళ మీ స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినట్టయితే రకరకాల ఆయింట్మెంట్స్, రకరకాల క్రీమ్స్ ఇలాంటివన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వన్స్ ఇదన్నా వాడండి, లేకపోతే అదన్నా వాడండి, కానీ ఇది ఇంకా తగ్గుతుందేమో తగ్గుతుందేమో అని వెయిట్ చేయడం వల్ల మీరే నష్టపోతారు. అది ఇంకా పెరుగుతుంది, కానీ దయచేసి అది మాత్రం తగ్గదు, అది గుర్తుంచుకోండి.
మీరు ఈ ఒక్క ట్రీట్మెంట్ తీసుకున్నారంటే ఆటోమేటిక్గా డల్ అయిపోతుంది. ఆ సమస్య లేని వాళ్ళు ఆ సమస్య మాకు రాదేమో అని దయచేసి అనుకోకండి. 40 ఇయర్స్ ఎబోవ్ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు కూడా కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా ఇప్పుడున్న జనరేషన్లో ఫామ్ అవుతానే ఉంది. వాళ్ళు కూడా ఏంటంటే ఆ సమస్య రావడానికి ముందే మీరు ఇవి అలవాటు చేసుకోండి. సన్ స్క్రీన్ లోషన్స్ అప్లై చేసుకోవడము, అలాగనే మాయిశ్చరైజర్స్ రాసుకోవడము, అండ్ మధ్య మధ్యలో ఫేషియల్స్ అలాంటివి చేయించుకోండి, ట్యాన్ ప్యాక్లు వేయించుకోండి. నేనేదో ఖర్చు పెట్టడానికి చెప్తున్నా అని మీరు అనుకోకండి దయచేసి. మీ స్కిన్ ప్రాబ్లంలో పడకుండా కాపాడుతుంది అని మాత్రమే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఫేషియల్స్ చేసుకునేటప్పుడు అందులో ఉండే స్క్రబ్, క్రీము, జెల్ ద్వారా మన స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ అనేది రిమూవ్ అయిపోయి సాఫ్ట్ స్కిన్ని ఉత్పత్తి చేయడానికి కావాల్సిన సంబంధించి మొత్తం అంతా కూడా మంచిగా రెడీ అవుతుందన్నమాట. ఈ జెల్, ఈ క్రీమ్స్ వల్ల లోపల నుంచి గ్లో అనేది వస్తూ ఉంటుంది. సో అలాగా డెడ్ స్కిన్ ఎరేజ్ చేయడం ద్వారా మీ స్కిన్ ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు న్యాచురల్గా షైనీగా అయితే ఉంటుంది. మీరేమి సంవత్సరానికి ఒక 10 సార్లు 20 సార్లు చేయించుకోమన్నట్లే, కేవలం 2-3 సార్లు చేయించుకున్నా చాలు. మీరు 40 ఇయర్స్ దగ్గరికి వెళ్తున్నారంటే మాత్రం ఈ చిన్న చిన్న టిప్స్ పాటించండి, చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. అండ్ అసలు టాపిక్లోకి వచ్చేద్దాము. ఇకపోతే ఏంటంటే ఇంకా ఆవులు వచ్చిన దానికి కూడా కొంతమంది వీడియోస్ అయితే చేస్తారు. తల అటు తిప్పుంటే ఏంటి, ఇటు తిప్పుంటే ఏంటి, దాన్ని ఏమి మైనస్ కింద చూపించాల్సిన పని అయితే లేదు. పైగా బయటకి ఏదో ఆడుకోవడానికి వచ్చిన పిల్లల్ని కూడా ఆపి మనం ఏదో ఒక యాప్ గురించి ప్రమోషన్ చేయడానికి అంత ఓవర్ యాక్షన్ చేసే పనే లేదు. వాళ్ళతో ఏదో మామూలు మాటలు మాట్లాడుతుంది, దాన్ని వీడియోగా చేసి మీకు మ్యాథ్స్కి సంబంధించి క్లాసులు, ఫిజిక్స్కి సంబంధించి క్లాసులు ఇలాంటివి వినండి. ఇది ప్రమోషన్ కాక ఏంటండి, ఇది మనీ తీసుకునే ప్రమోట్ చేస్తున్నారు. ఒక ఏజ్కి మనం ఏమి పోయి నేర్చుకోం కదా, ఇప్పుడు అదేమి వేరే వేరే కోర్సులు కాదు కదా మనం అంత ఇంట్రెస్ట్గా పోయి నేర్చుకోవడానికి. మీ పిల్లలకి యూజ్ అవుతుంది, మీ పిల్లలకి యూజ్ అవుతుంది అంటే పిల్లలకి ఏం యూజ్ అవుతుందో తల్లిదండ్రుల కంటే బాగా తెలుసా అండి యూట్యూబర్స్కి? తల్లిదండ్రుల కంటే బాగా తెలుసా? వాళ్ళకి తెలియదా ఏం నేర్పించాలి ఏం నేర్పించకూడదని? కాకపోతే పాపం ఇలా వెళ్ళే కొంతమంది అభిమానులు ఉంటారు కదా, గుడ్డిగా నమ్మి అబ్బాయి అసలు ఆ కళ్ళల్లో ప్రేమతోటి చూడంగానే ఏందో దేవుణ్ణి చూసినట్టు ఫీల్ అయ్యే కొంతమంది పిచ్చి పిచ్చి వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు ఏంటంటే గుడ్డిగా నమ్మి అందులో జాయిన్ అయ్యి డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. ఆ తర్వాత అయ్యో రామా అని తలకేసి బాదుకున్నా కానీ వెనక్కి రాలేము, అందులో ఇరుక్కొని మనం అనవసరంగా ఇబ్బందులు పడలేము. అంటే మన అవసరాల కోసం అయితే మనం అన్నీ ఓపెన్ చేస్తామన్నమాట. అంటే డిస్క్రిప్షన్ మనం ఇవ్వగలుగుతాము, కామెంట్ సెక్షన్ ఇవ్వగలుగుతాము, అన్నీ ఇవ్వగలుగుతాము. కానీ ఎవరైనా సబ్స్క్రైబర్స్ అడిగే క్వశ్చన్స్కి మాత్రం ఆన్సర్ ఇవ్వలేము. ఇవ్వలేక కూడా మనం కామెంట్ సెక్షన్లు అనేవి ఆఫ్ చేసుకుంటూ ఉంటాము. సో ఇంకా అసలు వీళ్ళ గురించి ఏం చెప్పినా అది చాలా తక్కువలేండి. ఇక ఎవరన్నా ఈ కొంపకు వచ్చారంటే వాళ్ళు ఉండేది ఒక పూట రెండు పూటలైనా కానీ అది 4 రోజులు వీడియోస్ పొడిగించేంత నైపుణ్యం కేవలం యూట్యూబర్స్కి మాత్రమే ఉంటుందన్నమాట. అంత పెద్ద నైపుణ్యం ఎవరికి ఉండదు, లాగ్ అనమాట. మరి ఇలాంటి లాగ్ వీడియోలను చూసి ఆదరించే వాళ్ళకైతే దండం పెట్టి దండేయాలమ్మా నిజంగా. అంత ఓపిక అయితే అందరికీ ఉండదు. అంత అంత చిరాకు పట్టించే వాళ్ళని కూడా మీరు అభిమానిస్తున్నారంటే మీకు నిజంగా దండేయాలమ్మా, అస్సలు మామూలుగా కాదు. మీకైతే సన్మానం చేసినా తక్కువే.
అంతలా మీరు ఎడిక్ట్ అయ్యి అలా వీడియోస్ చూస్తూ మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారంటే వామ్మో! ఇంత తెలిసిన తర్వాత కూడా ఇన్ని సమస్యలు ఫేస్ చేసి ఇంతమంది నోరు నొప్పిలేసాగా ముత్తుకున్నా కానీ మీ అభిమానం మాత్రం పిచ్చెర్రే లేస్తుంది చూడండి. మరి మీలాంటి వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళు బాగుపడక ఏమవుతారు చెప్పండి. అదే కదా కలికాలం అంటే. నేను అందుకే కదా చెప్పింది కలికాలం ఇందుకే ఉందని, ఊరికనే కాదు. మీలాంటి వాళ్ళని చూసే కల్దేవుడు కల్దేవుడు అని చెప్పి అనుకోవాల్సి వస్తుంది. కల్ రాక్షసుడు కాకుండా కల్దేవుడు అనుకోవాల్సి వస్తుంది. అది పరిస్థితి. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఈరోజు కూడా మీరు సేమ్ నిన్నట్లాగానే కింద పాయింట్స్ అయితే ఇవ్వండి, హైప్ అనేది చేయండి. నిజంగా చాలా చాలా thanks అండి, అడక్కడక్క అడిగినందుకు నాకైతే నిజంగా చాలా హ్యాపీ ఫీలింగ్ అయితే ఉంది. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అసలు నన్ను ఇంత అభిమానిస్తున్నారా, ఇంత ప్రోత్సహిస్తున్నారు అనేది తెలిసిన తర్వాత రోజు రోజుకి చాలా హ్యాపీనెస్ అనేది నాకు లెవెల్ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు అనమాట. చాలా హ్యాపీగా ఉంది నిజంగా. మీ అందరి వల్లే నేను ఇంత హ్యాపీగా ఉండగలుగుతున్నాను. అండ్ నేను ఇచ్చే సొల్యూషన్స్ కూడా మీకు యూజ్ అవుతాయని 100% అనుకుంటున్నాను. అవి సొల్యూషన్స్ యూజ్ అయ్యాయి కాబట్టి నేను మీ దాకా తీసుకొస్తున్నాను. అండ్ మన వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టేయండి. అప్పుడే నేను చేసే వీడియో నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. Thank you so much for watching అండి. మళ్ళీ మంచి వీడియోతో రేపు మీ ముందుకు వచ్చేస్తా. బాయ్.